Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే శ్రావణ మంగళవారం ముందు రోజు వీడియో అండి. శ్రావణ మంగళవారం ముందైతే సోమవారం మొత్తం అంతా ఇల్లంతా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇవాళ స్టార్టింగ్ అయితే ఫస్ట్ పిల్లకి దోశలు వేసేద్దామని దోశలు వేస్తున్నాను. ఇంకా బాదం పప్పు అది ఒలిచేసి పెట్టేయాలి. తీరా చూసి దోశలు అన్నీ వేసాక, రెండు దోశలు వేసాక నాకైతే పుల్లట్లు కావాలి, దోశలు వద్దనమాట. దీంట్లోనే ఉంటుంది. ఇంకా మళ్ళీ అయితే దానికోసము పుల్లట్లు వేసాను అనమాట. ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ దోశల పిండి అంతా కూడా చిందరవందర అయిపోయింది, ఒలిగిపోయింది అనమాట. చూసుకోకుండా నేను గరిటె అందులో పడేసాను. ఫోర్స్గా పడేయడం వల్ల మొత్తం దోశల పిండి అంతా ఒలిగిపోయింది. ఇంకా రెండు దోశలు వేసేసి పక్కన పెట్టేసాను. నెక్స్ట్ అయితే ఇంకోండి, ఇప్పుడు కొంచెం పిండి ఉందిలేండి, పుల్లట్ల పిండి కొంచెం అదైతే ముందు ముందు రోజు పుల్లట్లు వేసాను కదా, పుల్లట్ల పిండితో అయితే దీనికి ఒక పుల్లట్టు వేసేస్తున్నాను. మా పిల్లకైతే అసలు ఆనియన్స్ పడనే పడవండి. ఆనియన్స్ వేస్తే అసలు పుల్లట్లు తినదు. ఇందులో కొంచెం మళ్ళీ వరిపిండి అయితే వేసాను, ఎందుకంటే కొంచెం మరీ పల్చగా అయినట్టు అయింది. అందుకని వరిపిండి వేసేసి అట్ట అయితే వేసి పిల్లకి ఇచ్చేస్తాను. పిల్లకి ఇస్తే ఇంకా అదైతే అంగన్వాడికి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడు నేను మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. మాకు శ్రావణ మంగళవారం వచ్చేసి నాలుగో సంవత్సరం అనమాట ఇది. మాకు శ్రావణ మంగళవారాలు ఉంటాయి. మొత్తం ఐదు సంవత్సరాలు చేసుకోవాలి. ఐదు సంవత్సరాలు ఉంటుంది. నాకు వచ్చేసి ఇది నాలుగో సంవత్సరము. కొన్ని అడ్డంకుల వల్ల కొన్ని సంవత్సరాలు అయితే పోయాయి. పిల్లలు పుట్టడము, తర్వాత ఏమో ఇంటి పేరు వాళ్ళు అది ఇది అవ్వడము, దానివల్ల అయితే పోయాయి అనమాట. ఇంక మొత్తం ఈ పిల్లలు వెళ్ళిపోయి అంగన్వాడికి అది పంపించేశాక ఇదంతా అయితే క్లీన్ చేసేసుకుని నీట్గా ముగ్గులు అవి పెట్టేశాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తాను. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసి వచ్చేసరికి దగ్గరలో లెవెన్ ఫిఫ్టీ అలా అయిపోయింది. చాలా టైం అయితే పట్టేసింది. పిల్లలు వెళ్ళాక క్లీన్ చేయడం కదా, నైన్ థర్టీ క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను, లెవెన్ థర్టీ అయింది. ఇంక ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలి. బెండకాయలు అవి కోసాను. మళ్ళీ ములక్కాడ టమాటా వేసి చారు పెట్టి ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్ అంతా కూడా సైడ్కి ఉండాలి. వాటిని అంతా కూడా ఇలా తిప్పేసి కడుక్కుని వస్తున్నట్టు చూపిస్తున్నాను అనమాట. మొత్తము బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా వాష్ చేస్తాను. బట్టలన్నీ కూడా వాష్ చేసి ఆరేస్తాను. పక్క రోజు శ్రావణ మంగళవారం కదా, టైం ఉండదు నాకు, పూజ అది చేసుకోవడానికి అయితే లేట్ అయిపోతుంది. ఇంకా మా బావ పెళ్లి సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాను. పెళ్ళికి మేము శ్రావణ మంగళవారం రోజే పెళ్ళికి అయితే బయలుదేరుతాం అనమాట మా బావది. ఇంకా బెండకాయ కూర అయితే వండేసాను చూసారు కదా. ఇంకా ములక్కాడ టమాటా వేసేసి చారు అయితే పెట్టేశాను. ఇంకా పెళ్లి సిరీస్ అనేవి కూడా లైన్గా పెడతానండి. రాట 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 ముహూర్తము, పెళ్లి కొడుకుని చేయడము, అలా ఒక day by day day by day videos అన్నీ పెడతాను మీకు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్ అన్నీ, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ముహూర్తాలన్నీ అయిపోయాక నైట్ ఇంకా మొత్తం అంతా పనులన్నీ అయిపోయాక ఇప్పుడైతే ఇంకోండి పీట క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మరి అమ్మవారిని మేము పీట మీద పెడతాం కదా, ఈ స్టీల్ పీట మీద. ఈ పీట అయితే మా వారు కొని ట్వెల్వ్ ఇయర్స్ థర్టీన్ ఇయర్స్ అయింది. ఈ పీట అయితే ఇంక అప్పటి నుంచి కూడా ఈ స్టీల్ దానే వాడుతున్నాం అనమాట. బాగా చేయించారండి అప్పట్లో ఇవన్నీ కూడా. ఆయన ఆయన ఒకరే చేయించుకున్నారు. అత్తయ్య గారు మామయ్య గారు చనిపోయాక పూజకి పీఠాలు అవి ఉండాలి కదా, పీఠం పెడతారు కదా, పీఠాలకి అన్నిటికీ కూడా ఇలా పీటలు అవి చేయించుకున్నారు. ఇంకోటి కూడా ఉంది, అది కొంచెం చిన్నది. ఇప్పుడు శ్రావణ మంగళవారం నోము కొంచెం పెద్దది కాబట్టి, అంటే కొంచెం ప్లేస్ ఎక్కువ ఆక్రమిస్తుంది కాబట్టి ఇది కైతే పెడుతున్నాను. అదే వరలక్ష్మి వ్రతానికి అలాంటి వాటికి అయితే అలాంటి చిన్నది పెడతానమాట. ఇది చూడండి కమలము ఇవన్నీ ఉండి చాలా బాగా చేయించారు.
అప్పుడే ఇంకా పీట అంతా క్లీన్ చేసుకున్నాను. నైట్ అనమాట ఇది. ఇంక పువ్వులు అవి తెచ్చుకున్నాము అమ్మవారికి, అలాగే మాకు అందరికీ కలిపి పువ్వులు అవి తీసుకున్నాము. ఇప్పుడు ఈ పువ్వులన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట, బాక్స్లో పెట్టి. మందార మొగ్గలు అయితే మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఇంకా ఈ మందార మొగ్గలన్నీ అయితే నీళ్ళలో వేసేస్తే రేపొద్దునకి పువ్వుల్లా విడుస్తాయి. పూ పూజను పొద్దు ఈ సన్నజాజి పూలు అయితే మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి కోసుకొచ్చామన్నమాట. అమ్మవారికి సన్నజాజి పూలతో అది పూజ చేస్తే చాలా మంచిది. అందుకని ఇంకా సన్నజాజి పూలు అవి తీసి విడిగా పెట్టేస్తున్నాను. ఇవన్నీ కలిపి ఫ్రిడ్జ్లో పెడతాను. ఈ మందార మొగ్గలు అవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మార్నింగ్కి నీళ్ళలో వేస్తే పువ్వుల్లో అయిపోతాయి, నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు. అప్పుడు పువ్వులు గురించి ఇబ్బంది ఉండదు అనమాట. మందార మొగ్గలతో పూజ చేసుకుంటే చాలా మంచిది కదా ఎర్ర పువ్వులు. ఇంకా అందుకని ఇవే ఎక్కువ తీసుకున్నాము. అయితే చాలా కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, మొత్తం రేట్ అయితే పేలిపోతుంది అన్ని కాస్ట్ ఎక్కువగా ఉన్న పువ్వులు అయితే. ఈ మంగళవారం పూజలకి అది అయితే ఎక్కువ ఎర్ర పువ్వులు అవి పెడితే మంచిది. అలాగే తోరాల్లోకి చామంతులు అవి ఉండాలి, కానీ చామంతి పూలు అసలు దొరకలేదు మాకు బయట. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వదిన వాళ్ళ ఇంటికి వెళ్తే తనేమో ఇలాగా పిండి సొద్దు పులిహోర అయితే చేసింది. ఇంకా అదంతా ఇచ్చిందనమాట. లోపల కూర్చుని పిల్ల సైలెంట్గా తింటుంది. నెక్స్ట్ అయితే ఇంకొన్ని మందార మొగ్గలన్నీ ఇలా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసేస్తే ఇలా ఒకేసారి విడవు కాబట్టి మళ్ళీ ఇంకో గిన్నెలో తెచ్చి వేయాలి, ఎందుకంటే ఇంకా మందార మొగ్గలు ఇంకో దాంట్లో పెట్టాలి. నెక్స్ట్ అయితే ఇంకొండ ఒక ప్లాస్టిక్ డబ్బా తెచ్చాను. మొత్తం ఈ పువ్వులన్నీ కూడా ఇందులో వేసి స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, మార్నింగ్ కూడా ఉండదు. అమ్మవారికి కొన్ని పెట్టి కొన్ని ఏమో బుట్ట వాయనం ఇవ్వాలి, బుట్ట వాయనంలోకి ఇంకొన్నేమో నేను పెట్టుకోవడానికి. ఇంకా మా పిల్ల అయితే చాలా శ్రద్ధగా కూర్చుని ఎంతో బుద్ధిగా కూర్చుని మొత్తం డ్రాయింగ్ చేసేయడానికి ట్రై చేస్తుంది. డ్రాయింగ్ వేయడం కాదు కానీ ఆ స్కెచ్ పెన్సిల్స్ అన్నీ ముక్కలు ముక్కలు అయిపోయి ఏమో ఏమున్నాయో కూడా కనిపించట్లేదు. అంత శ్రద్ధ ఎక్కువ పెట్టేసింది వాటి మీద, అసలు వదలట్లేదు. చాలా ఇంట్రెస్టింగ్గా వేసేస్తున్నట్టున్నావు.
నేను చాలా ఇంట్రెస్టింగ్.
వావ్, నువ్వు గ్రీన్, నీకు గ్రీన్ తెలుసా? ట్రీకి నువ్వు గ్రీన్ వేయాలని ఎలా తెలుసు? సరే వెయ్యి. Very good.
దేనికి దేనికి మ్యాచింగ్ అవ్వలేదా?
మ్యాచింగ్ అయింది, మ్యాచే వెయ్యి.
అవే
అయిందమ్మా. అదేనే, అదే కలర్ అమ్మా, ఫుల్గా వెయ్యి నాన్న, మొత్తం వేసేయి.
కాలమ్మా.
అలా బయటికి రాకూడదు.
ఇది ఏ నుంచి రాకూడా?
ఈ బ్లాక్ అవుట్లైన్ ఉంది కదా, అదే ఇది ఉంది కదా, ఇందులోంచి బయటికి రాకూడదు, లోపలే వెయ్యాలి.
లేదా ఎలా?
వెయ్యి.
మంచిగా చూడు.
<laughs> వెయ్యి. అన్నం ఎప్పుడు తింటావు?
నేనా? నాకు
తినేసావా మధ్యాహ్నమా? ఇప్పుడు తినవా నైటు? మరి ఏం తింటావు?
నేను పులిహోర తింటా.
పిండి పులిహోర ఎవరిచ్చారు?
అత్త. అత్త.
బాగా చేసిందా?
చేసింది.
నీకు నచ్చిందా?
చీమలు కుట్టేస్తున్నాయి.
నీకు నచ్చిందా?
నచ్చింది.
మరి అత్తకు చెప్పు.
అత్త నాకు చాలా నచ్చింది. కొంచెం గాలి వేసు, కారం కారం తగ్గించే, కారం తగ్గించు.
కారం తగ్గించాలా? భోజనాలన్నీ కంప్లీట్ అయిపోయాక నైట్ అయితే ఇంకా శనగలు నానబెడుతున్నాను. స్నానానికి స్నానం తల స్నానం చేసి శనగలు నానబెడుతున్నాను. పక్క రోజు శ్రావణ మంగళవారం కదా, శనగలు నానబెట్టాలి, ఇరవై మందికి వాయినాలు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు శనగలన్నీ నానబెడుతున్నాను. రెండు కేజీలు శనగలు అయితే తీసుకొచ్చాము. రెండు కేజీల శనగలు నానబెట్టేసాము. ఇవి కూడా సరిపోవేమో అనుకుంటున్నాను. బుట్ట వాయినానికి ఇరవై, శనగలు మళ్ళీ తర్వాత ఏమో వాయినాలు ఇవ్వడానికి ఇరవై ఉండాలి కాబట్టి ఇది కొంచెం ముందు రోజు నానబెట్టాలి. ముందు రోజు నానబెట్టకపోతే పని అవ్వదు. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye. Full videos అనేవి ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.